చంద్రబాబు నాయుడు మరి రావడం అనేది మా ఇద్దరికి వైరం ఉంది అది ఇది అని చెప్తూ ఉంటారు వైరాలు ఉన్నమాట వాస్తవమే కానీ ఎవడో ఎప్పుడూ ఒకే రకంగా ఉండకూడదు కదా ముందుకు వెళ్తూ ఉండాలి అవన్నీ మర్చిపోవాలి భవిష్యత్తు అనేటటువంటిది ఆశాజనకంగా ఉండాలి అనేటటువంటిది నాకేం కోరికలు స్వామి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా కాదన్నా మీరందరికీ తెలుసు విషయాలు మే ఏదైనటువంటి ఏదైనాటువంటి అవన్నీ గతం ఇక వాటి గురించి అవసరం లేదు మంచి జరగాలి మంచిగా ఉండాలి అందరితోటి బాగుండాలి అందరూ బాగుండాలి ఆయన కోరుకుంటూ ఆయన చేసేటటువంటి ఆ కృషికి నేను అభినందనలు మనస్ఫూర్తిగా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఎటువంటి విషయాలు పెట్టుకోకూడదు అనేటటువంటిది నా యొక్క మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇదివరక పుస్తకంలో రాసినటువంటి విషయాలు ఉండి చూడవచ్చు కానీ గతం అదంతా ఇక ఇవాళ మనం దాని గురించి అవసరం లేదు